అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Javab ఛానల్ తరఫున నూతన సంవత్సరం నుండి సబ్స్క్రైబర్లకు మాత్రమే సమాచారం అందే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే లింకు ద్వారా వేలాది మంది మన సమాచారాన్ని అందుకుంటున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సమాచారం పొందండి. ఈరోజు ఒక ముఖ్య అంశము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పేరుతో ప్రజాపాలన దరఖాస్తు కార్యక్రమాన్ని మరి ప్రజల వద్దకు తీసుకొచ్చింది. ప్రభుత్వ అధికారులే ప్రజల వద్దకు వచ్చి మరి ప్రజలు వాళ్ళకు కావాల్సిన 6 పథకాలు, అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 6 పథకాలను అందించే కార్యక్రమంలో మరి ప్రజలు కూడా దరఖాస్తు చేసుకుంటున్నారు. ప్రజల్లో వికలాంగులైన ప్రజలు, వికలాంగులు కూడా పెద్ద ఎత్తున మరి నిరుపేదలైన వికలాంగులు, మరి వికలాంగులు సంబంధించి మాకు కూడా పథకాలు ఇవ్వాలని వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ అధికారులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. దయచేసి మీరు ఒక మంచి ఫామ్ను ఏర్పాటు చేశారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, స్త్రీ, పురుషులు, ఇతరులను అడిగారు. దయచేసి ప్రభుత్వానికి మా అందరి తరఫున విజ్ఞప్తి, వికలాంగుల కాలం కూడా పెట్టండి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 4-5% పైన ఉన్నారు. ఎందుకంటే వికలాంగుల హక్కుల చట్టం 2016 రాకముందు 7 రకాలైతే, ఇప్పుడు వికలాంగుల హక్కుల చట్టం వచ్చిన తర్వాత 21 రకాల వికలాంగులు. అంటే ఈరోజు మన రాష్ట్రంలో దాదాపు 20 లక్షల పైన వికలాంగులు ఉన్నారు. ఆ వికలాంగుల కుటుంబాలు, కుటుంబానికి నలుగురు వేసుకున్న దాదాపు 80 లక్షల మంది వికలాంగుల యొక్క కుటుంబాలు, ఆ వికలత్వంతో ఆ కుటుంబాలు ఎన్నో రకాల ప్రభావితం నష్టపోయి ఆర్థికంగా, సామాజికంగా, రకరకాలుగా కల్చరల్గా నష్టపోయి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడం అనేది ప్రభుత్వ బాధ్యత, అది చట్టపరమైన హక్కు కూడా. అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి వికలాంగుల సంఘాలందరి తరఫున విజ్ఞప్తి, ఈ ఫామ్లో ఖచ్చితంగా మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీతో పాటు వికలాంగుల కాలం కూడా పెట్టి వికలాంగుల యొక్క పరిస్థితులు, వికలాంగుల యొక్క వాళ్ళ యొక్క సమగ్ర విశ్లేషణ, వారి యొక్క కులం, వారి యొక్క ఇన్కమ్ పరిస్థితి, వాళ్ళ యొక్క ఆదాయ పరిస్థితి, వాళ్ళకి రేషన్ కార్డు పరిస్థితి, ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్గా సమాచారం వస్తుంది. ఇంత పెద్ద ప్రజాపాలన కార్యక్రమంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీల కంటే, మైనార్టీల కంటే, మహిళల కంటే బలహీనమైన బడుగు వర్గమైన వికలాంగుల కాలం కూడా పెట్టి వికలాంగుల సంఖ్య కూడా లెక్కింపులోకి తీసుకురావాలని, వికలాంగుల గుర్తింపులోకి తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.